శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతుంది 12 రాసుల వాళ్లకు అని ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, ఇక్కడ ముఖ్యముగా పంచగ్రహ కూటమి అనేటువంటిది కుంభములో ఏర్పడినటువంటి దాని వలన ఏ ఏ గ్రహాలు అక్కడ ఉన్నాయి అంటే రవి, చంద్రుడు, శుక్రుడు, రాహువు, బుధుడు, 5 గ్రహాలు కుంభములో ఉంటున్నాయి. అయితే ఈ స్థానం ఎవరిది? శనికి స్వక్షేత్రమైనటువంటి కుంభములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడింది. మరి ఈ 5 గ్రహాల వలన ఏ ఏ రాసుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు అందబోతూ ఉన్నాయి, ఎవరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, ఎవరెవరికి యోగము నడుస్తుంది, ఎవరికి బాగుంది అనేటువంటిది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. సరే, ఎలాగో మార్చిలో మనకు ఉగాది పండుగ అనేటువంటిది పంచాంగము చెప్పుకోబోతాం. కానీ మరి ఏ నెలకు ఆ నెలకు సంబంధించినటువంటివి అడిగినప్పుడు ఈ కొంచెము ఈ నెలంతా కూడా ఎలా ఉంది అంతవరకు అని తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకతతో, కోరికతో అడుగుతున్నప్పుడు మరి అందరికీ తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఎవరెవరికి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయానికి వద్దాం. ఈ పంచగ్రహ కూటమి వలన ఎలాంటి యోగాలు ఉండబోతూ ఉన్నాయి, ఈ పంచగ్రహ కూటమి మళ్ళీ గ్రహాలు మార్పు వీటి వలన ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు నేను సవివరముగా అన్ని రాసుల వాళ్లకు తెలియజేస్తాను. తులారాశి వారికి ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా యోగదాయకముగా ఉన్నది అని చెప్పవచ్చును. అనుకూలవంతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. తులారాశికి పంచమ స్థానమైనటువంటి కుంభములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడినటువంటి దాని వల్లను పట్టుదల పెరుగుతుంది. మీరు ఎదగాలి అని ఒక పని మీద శ్రద్ధ పెరుగుతుంది. తద్వారా పట్టుదలతో ముందుకు వెళ్ళి ఆ పనిని కార్యరూపం దాలుస్తారు.
ఇన్నాళ్ల నుంచి నాకు చాలా ఇబ్బందులున్నాయి అనుకునేటువంటి వాళ్లకు ఒక్కసారిగా మార్గము సుగమమవుతుంది, ఒక మంచి మార్గము దొరుకుతుంది. పూర్వము మీకు ఎవరైతే సహకారం చేసినారో మళ్ళీ వాళ్లే సహకారం చెయ్యాలి అనేటువంటి దానికి ముందుకు వస్తారు, లేదా వాళ్లకు సంబంధించినటువంటి వాళ్ళైనా ముందుకు వస్తారు. ఒక వెలుగు వెలిగి యోగముగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు జరిగేటువంటివి వస్తాయి. అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు అనేటువంటివి కూడా ఏర్పడవచ్చును. ఎందుకు? మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాహువుతో ఉండేటువంటి దాని వలన అనేది గ్రహించాలి. ఆ యోగము దగ్గరి వరకు వచ్చేటప్పుడు అయ్యో తప్పిపోయిందే అని మీరు అనుకోవచ్చును. కానీ మిగతా గ్రహాల వల్ల ఉండేటువంటి దానివల్ల మీకు కొంత యోగదాయకముగానే ఉంది అని చెప్పవచ్చును. మీ మనస్సుకు తగ్గట్టు ఆలోచనలు మార్చుకుంటారు. ఇప్పుడు పరిస్థితులను బట్టి ఆలోచన విధముగా ముందుకు వెళ్ళి ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. తీవ్రమైన పట్టుదలతో ముందుకు వెళతారు, విజయము సాధిస్తారు. ఒక స్త్రీ వలన కొంత మేలు జరిగేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉంటుంది అనూహ్యముగా, కానీ శ్రమ కూడా ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితం వస్తుంది. ఇంట్లో పిల్లల విషయంలో మంచి జాగ్రత్తలు తీసుకుంటారు. శుభకార్యాల విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటారు. ఉన్నట్టుండి మీకు యోగము పెరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఒక్కోసారి మీరు ఎంత ప్రయత్నించినా పని జరగలేదు అంటే వెంటనే మానేసి ఇంకొక పని మీద వెళితే గతములో వెళ్ళినటువంటి పని ఎదురై మీరే కావాలి అని వెనక్కి పిలిచేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదవాలి, మేలు జరుగుతుంది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగానే ఉన్నది. ముఖ్యముగా మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా అవసరము. ఏదైనా పరిహారాలు ఉంటే మీకు నమ్మకమైనటువంటి వాళ్ళ దగ్గర చూపించుకొని చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.